ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దాన వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈ వాగ్దానమును విశ్లేషించుటకు ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఓబద్యా గ్రంథము మొదటి అధ్యాయము నాలుగవ వచనము. అత్యున్నతమైన పర్వతముల మీద ఆసీనుడవైయుండి కొండ సందులలో నివసించువాడా, నన్ను క్రిందికి పడద్రోయగల వాడెవడు అనుకొనువాడా, నీ హృదయ గర్వము చేత నీవు మోసపోతివి. ఈ మాటను లేదా ఈ వచనాన్ని గమనించినప్పుడు లేదా విశ్లేషిస్తుంటున్నప్పుడు ప్రవక్త అయినటువంటి ఓబద్యా ఇంత కఠినముగా మాట్లాడుటగా ఏమై ఉన్నది? ఈ విధంగా కఠినముగా మాట్లాడుటకు దారితీసినటువంటి వారి యొక్క ఎదోమీయుల యొక్క బలహీనతలు, పరిస్థితులు ఏమై ఉన్నవి అని జ్ఞాపకము చేసుకొనుట ఎంతో ప్రాముఖ్యము. ఎందుకనగా నేడు కూడా ప్రపంచ చరిత్రను మనం గమనించినప్పుడు ఒక వ్యవస్థ కానీ, ఒక వ్యక్తి కానీ, ఒక దేశము కానీ, రాష్ట్రము కానీ, పరిపాలనా విధానాలు కానీ చెడిపోవడానికి, పడిపోవడానికి, నాశనము చేయబడడానికి, పతనమవడానికి ప్రధానమైనటువంటి కారణాలను మనము గమనించవలసిన అవసరత ఎంతైనా ఉన్నది. మొదటిది, ఒక వ్యవస్థ కానీ వ్యక్తి కానీ ఏదైనా పాడవుతుంది అంటే మనిషిలో ఉన్నటువంటి అజ్ఞానమే, అనగా జ్ఞానము లేని స్థితియే, అవగాహన లేని స్థితియే ఆ వ్యవస్థ నాశనానికి, పతనానికి కారణము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అది కుటుంబం కావచ్చు, జీవితం కావచ్చు, ఏదైనా పరిపాలన వ్యవస్థను కావచ్చు. రెండవది మనం గమనించినప్పుడు హృదయ గర్వముతో నిండినప్పుడు పతనమవుతున్నటువంటి పరిస్థితి. హృదయములో గర్వము నింపినప్పుడు మనకంటారు, తెలుగులో ఒక సామెత ఉంది, కండ్లు నెత్తికెక్కినాయి అనేటటువంటి మాటను మాట్లాడతాడు. చాలా భయంకరం ఆ పదము ఉపయోగించడం కూడా. ఆ విధంగా హృదయము గర్వముతో నింపబడినప్పుడు అతడు పతనమైపోతాడు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. సామెతల గ్రంథములో జ్ఞాని అయిన సొలొమోను రాజు సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో జ్ఞాపకం చేస్తూ గర్వమునకు ముందు నాశనము నడుస్తుంది అని సెలవిస్తూ ఉంటాడు. గర్విష్ఠులు వారి ముందు నాశనము నడుస్తూ ఉంటుంది అనేది. ఎప్పుడు గర్వపడతాడో అప్పుడు మనిషి లేదా వ్యవస్థ పతనమైపోతుంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు కూడా గొప్ప గొప్ప వ్యక్తులను, గొప్ప గొప్ప వ్యవస్థలను, ఎదిగినటువంటి స్థితులను మనం గమనించినప్పుడు వారి వారి స్థితులను బట్టి, వారి వారి యొక్క హృదయ గర్వమును బట్టి వారు పడిపోయి ఈరోజు పతనమైనటువంటి స్థితి ఎందరినో మనం గమనిస్తూ ఉంటున్నాం. బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు ఎగ్జాంపుల్గా లూసిఫరు అనగా సాతాను తన హృదయములో గర్వముతో నింపబడి దేవుని సింహాసనము కంటే అధికముగా ఊహించుకొని అతడు పతనమైపోయి భూమిపైన నెట్టివేయబడిన, త్రొక్కివేయబడిన, పడద్రోయబడినటువంటి స్థితిని మనం చూస్తూ ఉంటున్నాం. అసలు మనిషి లేదా మనుషులందరినీ పాడు చేస్తున్నటువంటిది, పతనము చేస్తున్నటువంటిది ఏంటంటే వారి వారి యొక్క హృదయ గర్వమే వారిని మోసం చేస్తుంది. ఎవరిని ఎవరు పాడు చేయడం మొదట కాదు, ఎవరి వ్యక్తిత్వాలే వారిని పాడు చేస్తూ ఉంటున్నాయి, ఎవరి వ్యక్తిత్వాలే వారిని మోసం చేస్తూ ఉంటున్నాయి. గర్వముతో నింపబడినప్పుడు పతనము అయ్యి విచ్ఛిన్నము చేయబడుతూ ఉంటున్నారు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా ఈ వాక్య భాగంలో ఓబద్యా ప్రవక్త ఏదోము అనగా ఏశావు ఆ దేశమును గురించి ప్రవచిస్తూ తన సహోదరులైన ఇస్ ఇస్రాయేలీలు లేదా యాకోబు సంతతిని వారికి సరిహద్దులుగా ఆనుకొని ఉన్నటువంటి ఆ యూదా పట్టణము దేశము వారితో నిత్యము పోరాటాలు పెట్టుకొనుచు వారి నిత్య శత్రువులుగా చూస్తూ వారిని పతనమవుతున్నప్పుడు లేదా వారు పట్టబడుతూ ఉంటున్నప్పుడు లేదా యుద్ధాలకు వాళ్ళు ఓడిపోతున్నటువంటి లేదా యుద్ధాల పరిస్థితి ఏర్పడినప్పుడు వీరు ఆనందిస్తూ సంతోషిస్తూ హృదయ గర్వముతో నింపబడినటువంటి వారుగా ఉంటున్నారు. వీరికి ఉన్నటువంటి ధైర్యం ఏంటి, వీరికి ఉన్నటువంటి భద్రత ఏంటి అని ఆలోచన చేసినప్పుడు చరిత్ర మన జ్ఞాపకం చేస్తున్నటువంటి సత్యం ఏంటంటే ఎదోమీల పట్టణము అనేది రాతి కొండలు తొలచబడి కట్టబడినటువంటి పట్టణము, ఇరుకైన సరాలము లేనటువంటి మార్గములు లేనటువంటి కొండలపైన నిర్మించబడినటువంటి పట్టణము. వారిలో ఉన్నటువంటి గర్వం ఏంటంటే మమ్మల్ని ఎవరు జయిస్తారు, మా దగ్గరికి ఏ శత్రువులు వస్తారు, ఎవరు చేరుకోలేరు అనే గర్వముతో నింపబడి అనేకులకు ఆటంకంగా, ప్రత్యేకంగా దేవునికి ఎన్నిక చేయబడినటువంటి ప్రజలకు వారు మోసము చేస్తూ గర్వముతో నింపబడుతూ వారి మీద యుద్ధాలు చేస్తున్నటువంటి పరిస్థితులు. వారికి ఉన్నటువంటి ఆ పట్టణ భద్రతను బట్టి వారు గర్వముతో ఉంటూ ఉండగా ఆ గర్వమును బట్టి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. అత్యున్నతమైనటువంటి పర్వతముల మీద ఆసీనుడవయ్యుండి కొండ సందులలో నివసించువాడా, నీవు దేనిని ఆధారము చేసుకొని, ఏ కొండలను ఆధారము చేసుకొని, ఏ బలమును ఆధారము చేసుకొని నీవు నివసిస్తూ గర్వపడుతూ ఉంటున్నావో అక్కడి నుండి నిన్ను కిందికి పడదోయగలను, పడద్రోస్తాను, నన్నెవడు ఏం చేస్తాడు అని అనుకుంటున్నావేమో, ఎవడు నన్ను పడదోస్తాడు అని అనుకుంటున్నావేమో, నిన్ను పడదోస్తాను అనేటటువంటి వాగ్దానము అక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి మనల్ని మనం ఆలోచన చేసినప్పుడు ఈరోజు ప్రతి మానవుడు కూడా తనకున్నటువంటి అధికారమును బట్టి, తనకున్నటువంటి పేరు ప్రతిష్టతలను బట్టి, తనకున్నటువంటి ఆస్తిపాస్తులను బట్టి, తనకున్నటువంటి సమస్తమైనటువంటి సంపదలను, డబ్బును మొదలైనటువంటి విషయాలను బట్టి గర్వముతో ఇదిగో పతనమవుతున్నటువంటి వ్యవస్థలోనికి దిగజారిపోతూ ఉంటున్నటువంటి వారు ఎందరో లేకపోలేరు. కాబట్టి ఈరోజు మన మన జీవితాలను పరిశీలించుకున్నప్పుడు ప్రియా స్నేహితులారా, వెర్రివాలి వరే అతిశయిస్తూ నన్ను ఈ డబ్బు కాపాడుతూ ఉంటుంది, ఈ ఆస్తి నన్ను కాపాడగలదు, నా పేరు చెప్తే నేను కాపాడుకోగలను, నా డబ్బు నన్ను సంపాదించిన దాన్ని నాకు కట్టిపెట్ట నేను కాపాడబడను గలను, లేదా నా అధికారముతో నేను ఏదైనా చేయగలను అని గర్వముతో మనము మనల్ని మనం మోసము చేసుకుంటున్నామేమో. గర్వము అనేది మనిషి పతనానికి, గర్వము అనేది మనిషి మోసపోతున్నటువంటి సాధనముగా వాడబడుతూ ఉంటుంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇట్టి సందర్భంలో మనము మోసపోతున్నాము అంటే ఎవరో మనల్ని మోసం చేయడం కాదు, మన హృదయ గ్రహింపు లేని తత్వమే మనల్ని మోసం చేస్తూ ఉంటుంది. మన హృదయంలో ఉన్నటువంటి గర్వమే మనల్ని మోసం చేస్తూ ఉంటుంది. మన బలహీనతలే మనల్ని మోసం చేస్తూ ఉంటున్నాయి. మనము ఉన్నటువంటి కలిగి ఉన్నటువంటి ఆ నాయకత్వ లక్షణాలు కావచ్చు, అవి మన అదుపు దాటడం వల్లనే మనం మోసపోతూ ఉంటున్నాం.
అధికారం ఉండడము తప్పు కాదు, నాయకత్వం ఉండడము తప్పు కాదు, డబ్బు ఉండడము తప్పు కాదు, పేరు ప్రతిష్టలతో నీవు తులదూగడము తప్పు కాదు. కానీ నీవు దానిలో గర్వపడడమే తప్పు. అందుకే వ్రాయబడినటువంటి మాటను మనం గమనించినప్పుడు గర్విష్ఠులను ఆయన పడద్రోయును అని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈరోజు ప్రియమైనటువంటి స్నేహితులారా, ఎవరో నిన్ను మోసం చేయట్లేదు, నీ హృదయమే నా హృదయమే మనల్ని మోసం చేస్తూ ఉంటుంది. మనము గమనించాలని దేవుడు మనతో జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఉదయకాల సమయమున మనము దేనిపైన ఆధారపడి నడిపించబడుతూ మనం ఏ విధంగా మోసపోతూ ఉంటున్నాం, మనల్ని మనం పరిశీలించుకున్నటకు దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, సర్వశక్తి కలిగినటువంటి నీ నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా యొక్క హృదయ గర్వమే మమ్మల్ని మోసం చేస్తుందని గమనించలేని అజ్ఞాన స్థితిలో జీవిస్తున్నటువంటి వారముగా ఎందరో ఉండి ఉండవచ్చు. నిజమే ప్రభువా, అలాంటి వారి పక్షాన, అలాంటి బిడ్డల పక్షాన ప్రార్థిస్తూ విజ్ఞాపన చేస్తూ ఉంటున్నాం. ఇదిగో నేను కొండలపైన ఉన్నాను అని, నన్నెవరు పడద్రోయలేరు అని, నేను అధికారంలో ఉన్నాను అని, నేను గొప్ప నాయకుని అని, నేను పేరు ప్రతిష్టతలు సంపాదించినటువంటి వాణ్ణి అని గర్వముతో నింపబడి హృదయ గర్వము ద్వారా పతనమవుతూ మోసపోతున్నటువంటి హృదయాన్ని గమనించలేనిటువంటి దౌర్భాగ్య పరిస్థితులు ఎదుర్కొంటున్నటువంటి వారు ఉండి ఉండవచ్చు. నీ కృపలో వారందరినీ కూడా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం. ఇదిగో తండ్రి, హృదయ గర్వమును తీసివేసుకొని సమాధానమును వెంటాడగలిగినటువంటి, జ్ఞానముతో నిర్ణయాలు తీసుకోగలిగినటువంటి ఆలోచనలు ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖములో బాధల్లో ఉన్నటువంటి బిడ్డలను, గర్భఫలముల గురించి ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలను, వివాహముల గురించి ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలను అయ్యా దేవా ప్రభు అని కన్నీళ్లు విడుస్తూ తన అవసరతలను బట్టి చెప్పుకోలేనటువంటి బాధలను బట్టి ప్రార్థిస్తున్నటువంటి బిడ్డలను మీ కృపగల హస్తముల కిందికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. కనికరించండి, క్షమించండి, మీరే సహాయం చేసి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున ఉద్యోగరీత్యా బయలుదేరుతున్నటువంటి బిడ్డల రాకపోకలయందు నీ సన్నిధిని కాపుదల నుంచి ఇదిగో చేతుల కష్టార్జితములను, ఉద్యోగములను, పాడి పంటలను, పశువులను దీవించి ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.